రమేష్. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 4వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మార్కెట్కే టాప్ క్వాలిటీతో ఉన్నటువంటి అలానే టాప్ సైజులోనే కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఉన్నాయా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు నాలుగేసి పల్లె.
రెండు నాలుగే ఉన్నాయా? ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ ఏం చెప్తున్నారు?
రేటు 1.90 చెప్పిన.
1,90,000 ప్రైస్, మరి 1,90,000గా చెప్తున్నారు.
1.90 చెప్పిన.
కానీ అట్లా కానీ నడక బొర్ర చూద్దాం మరి, కాడి ఏ విధంగా నడుస్తున్నాయో. అది ఈ విధంగా కనిపిస్తున్నాయి మన నడక భరోసా కూడా ప్రస్తుతానికి రెండు కూడా.
నాలుగు బొల్లేలే.
గెలాల భరోసా కూడా ఎట్లా పోతాయంటారా?
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా తమ్ముడు?
భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ. మా మసీదుపురం.
మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఒక జతనే మన వచ్చినాయి?
మా మొత్తం నాలుగు గన్లు వచ్చినాయి.
ఉన్నాయా? నీ చేసిరా?
ఉన్నాయి.
ఉన్నాయా? ఆ నాలుగు జతల టాప్ సైజ్ ఇవేనా?
ఇవే టాప్ సైజు.
ప్రస్తుతానికి 96.
96. 52.
52.
20.
20.
96.
96. లాస్ట్ 67 అట. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి ఆ జత, అవి కూడా వారివే. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు నడుస్తున్నటువంటి జత కూడా వారివే. పళ్ళు రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,20,000 ప్రైస్, మరి 1,20,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. నేత సొమ్ముల్లో ఈ వారం టాప్ క్వాలిటీ దూడలని చెప్పుకోవచ్చు. రెండు కూడా నాలుగు పళ్ళు వరుసలో ఉన్నాయి కదా ఇవైతే. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.